దీన్ని ఇక్కడ మొత్తం కూడా కెమికల్ ఫామ్ అవుతుంది. అందుకే దీన్ని దాని ఇంకో క్వశ్చన్ కూడా అడిగాడు, కెమికల్ లేయర్ అని దీనికి పేరు, రసాయన ఆవరణంగా దేన్ని పిలుస్తామనేసి అన్నాడు. కెమికల్ లేయర్, రసాయన ఆవరణం అన్న మెస్సోనే. ఆ నుంచి పైకి పోతే థర్మో. ఈ థర్మో అనేటువంటిది దేనికి స్పెషల్ అనేసి అంటే ఈ ప్రాంతంలో శాటిలైట్స్ అనేటువంటి ఉంటాయి. కమ్యూనికేషన్ కి సంబంధించినటువంటి మొత్తం శాటిలైట్స్ ఇక్కడ ఉంటాయి, ఉపగ్రహాలు ఉండేటువంటి లేయర్ ఏంటంటే అది. అందుకే వాడు కమ్యూనికేషన్ లేయర్ అని దేనిని పిలుస్తామనేసి అన్నాడు. కన్ఫ్యూజ్డ్ లేయర్ అని దేన్ని పిలుస్తాం అన్నాడు. కన్ఫ్యూజ్డ్ లేయర్ అంటే ట్రోపో, కమ్యూనికేషన్ లేయర్ అనేసి అంటేనేమో థర్మో. థర్మో అనేటువంటి లేయర్ లో ఉష్ణోగ్రత విపరీతంగా పెరిగి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కొద్దో గొప్ప వాతావరణం లేదా గాలులు మొత్తం కూడా వేడికి మొత్తం అయానీకరణ అనే ఐనో అన్న ఐనో అన్న థర్మో అన్న ఉష్ణ ఆవరణం అన్న అన్ని కూడా దీనికి సంబంధించిందే కమ్యూనికేషన్ లేయర్ అని కూడా దానిని పిలుస్తాం. ఇక దాని తర్వాత ఎక్సెల్ అయితే ఏముండో దానికైతే పెద్ద ప్రాబ్లం అయితే లేదు. కానీ ఈ నాలుగు లేయర్స్ లో మాత్రం ఇవి ఉంటాయి, ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలి. మనకి ఎగ్జామినేషన్ లో ఇప్పుడు మనం మాట్లాడుకున్న అన్ని వచ్చినటువంటి క్వశ్చన్స్ అదంతా ప్రాధాన్యత కలిగింది ఇది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి వాతావరణంలోని ఏ ఆవరణం విమానాలు ప్రయాణించడానికి అనుకూలమైనది స్ట్రాటో అనేటువంటి ఆవరణం, ఇది దానికి సంబంధించినటువంటి.